ఈ రోజు ఉదయం నుంచి కూడా పెట్రోల్ బంకుల వద్ద వాహనదారులు బారులు తీరారు. కొన్ని బంకుల్లో పోటెత్తిన పరిస్థితి కనిపించింది. సో ఇంకా ఆ సమ్మె కొనసాగుతుందని పెద్ద ఎత్తున వాహనదారులు భయాందోళనకు గురై పెట్రోల్ బంక్ వచ్చి ఒకేసారి పెట్రోల్ కొట్టించుకుందామని చెప్పి ఆలోచన చేశారు. కానీ ప్రస్తుతం పెట్రోల్ బంకులు పూర్తిగా కొన్ని చోట్ల పలు చోట్ల పూర్తిగా బంకులన్నింటినీ కూడా మూసివేసిన పరిస్థితి కనిపించడంతో చాలా మంది వాహనదారులు కూడా వెనుదిరిగి వెళ్తున్న పరిస్థితి కనిపించింది. పూర్తిగా ప్రస్తుతం కేవలం కొన్ని బంకుల్లో మాత్రమే డీజిల్ మాత్రమే ఫిల్ చేస్తా ఉన్నారు. పూర్తిగా మనం ఒకసారి మీకు విజువల్స్ లో కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ బ్యారికేడ్లు పెట్టి కూడా క్లోజ్ చేశారు బంక్ లో. పూర్తిగా ఎక్కడ కూడా పెట్రోల్ అనేది ఫిల్ చేయట్లేదు. ఫ్యూయల్లో ప్రధానంగా పెట్రోల్ కి ఎక్కువ డిమాండ్ ఉంటుంది, కానీ పెట్రోల్ ని పూర్తిగా నిలుపుదల చేశారు. ఇక్కడ పూర్తిగా పెట్రోల్ ఇంధన కొరత ఉందని చెప్పి బంక్ యాజమాన్యం చెప్తుంది. కేవలం డీజిల్ మాత్రమే అవైలబుల్ గా ఉందనేది ప్రధానంగా కొన్ని బంకుల్లో కనిపిస్తున్న పరిస్థితి ఉంది. చాలా మంది వాహనదారులు పూర్తిగా ఉదయం నుంచి బారులు తీరున్నారు, క్యూ కట్టారు. తర్వాత కొన్ని చోట్ల పెట్రోల్ కొరత కూడా చాలా స్పష్టంగా ఉండడంతో కేవలం డీజిల్ వినియోగదారులు మాత్రమే ప్రస్తుతం పెట్రోల్ బంక్ వచ్చి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు ఉదయం నుంచి కూడా ఈ బంక్లో ఇదే పరిస్థితి ఉంది. నేను ఉన్నటువంటి బంకులో ఖమ్మం నగరంలో అత్యంత కీలకమైనటువంటి బంక్ పరిగణిస్తారు. సార్, ప్రధానంగా పెట్రోల్ ఎందుకు వచ్చింది? గత రెండు రోజులు
రెండు రోజులు కాదు, only one day today truck driver strike, అదే కారణం. వేరే
అంటే ఇప్పుడు ప్రస్తుతం మనకంతున్న తాజా సమాచారం ప్రకారం ధర్మాన్ని కూడా వాళ్ళు ఉపసంహరించుకున్నారని చెప్పి చెప్తా ఉన్నారు.
విరమించారు. ఈ నైట్ ఈ నైట్ ఈ నైట్ లోడ్ వచ్చేస్తాయి, ఈ నైట్ లోడ్స్ వచ్చేస్తాయి, రేపు మార్నింగ్ యథావిధి మళ్ళీ.
నిజమేనా ఇది వాస్తవం? ఓకే, అది మనము బంక్ యాజమాన్యం చెప్తున్నటువంటి సమాచారం ప్రకారం ఖచ్చితంగా ధర్నా అయితే ఉపసంహరించ ట్రక్ డ్రైవర్లు కావచ్చు, ఆయిల్ ట్యాంకర్ సంబంధించినటువంటి డ్రైవర్ కూడా ఆందోళన విరమించుకున్నారు కాబట్టి ఖచ్చితంగా రేపు ఉదయం వరకు మళ్ళీ యథావిధిగా బంక్లో ఇంధనం అవైలబుల్గా ఉంటుంది అనేది ప్రధానంగా బంక్ యాజమాన్యం చెప్తుంది. ప్రస్తుతం పూర్తిగా బ్యారికేడ్లు వేశారు. ఎక్కడ కూడా పెట్రోల్ అయితే అందుబాటులో లేదు. పూర్తిగా నో స్టాక్ బోర్డులే దర్శనం ఇస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ పరిస్థితి ఎదురవుతుందని కూడా ఎవరు ఊహించలేదు. వాహనదారులు ఒక్కసారిగా ఆయిల్ పంప్ ట్యాంకర్ల ఆందోళన చేసింది. ఎందుకు బంకుల్లో పూర్తి స్థాయిలో ఇంధనం లేదన్న ఒక అంశాన్ని వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేసిన ఎవరికి కూడా పూర్తి స్థాయి సమాచారం లేకపోవడంతో వెనుతిరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే చూసుకున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. రేపు ఉదయం వరకు ఖచ్చితంగా ఆయిల్ ట్యాంకర్లన్నీ కూడా యథావిధిగా ప్రదేశాలకు చేరుకుంటాయి. అక్కడ పూర్తి స్థాయి ఇంధనాన్ని అంతా కూడా ట్యాంక్లో పూర్తిగా లోడ్ చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా ఫిల్ చేస్తామని అయితే బంక్ యజమానులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ భారీ ఊరట అయితే వాహనదారులకు లభించిందని చెప్పుకోవాలి. ఈ రోజు ఉదయం నుంచి భారీ మొత్తంలో పెట్రోల్ బంక్ల వద్ద క్యూ కనిపించింది. కొన్ని చోట్ల బారులు తీరిన పరిస్థితి కనిపించింది. ఏదేమైనప్పటికీ అటు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన మోటార్ వాహన చట్టంలోని సవరణ పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్నారు డ్రైవర్లు మాత్రం. ఇది వీడియో హైదరాబాద్ ఇప్పుడు ఉదయం ఆర్టీవీ ఖమ్మం నుంచి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆయిల్ ట్యాంకర్ల యజమానులు ధర్నా విరమించారు. హెచ్పీ, బీపీసీ, ఐఓసీ ఆయిల్ కంపెనీలలో పెట్రోల్ డీజిల్ నింపుకొని ఆయిల్ ట్యాంకర్లు బయలు బంకులకు బయలుదేరినట్టుగా తెలుస్తుంది. సాయంత్రం ఆరు గంటల్లోగా బంకులకు చేరుకోబోతున్నాయి ట్యాంకర్లు. రాత్రి వరకు అన్ని బంకుల్లో పెట్రోల్ డీజిల్ ఫుల్ స్టాక్ ఉండనుంది. వాహనదారులు కంగారు పడొద్దని పోలీసులు సూచిస్తున్నారు. మొత్తం మీద ఆయిల్ ట్యాంకర్ యజమానులు ధర్నా విరమించినట్టుగా తెలుస్తోంది, ఆందోళన విరమించినట్టుగా తెలుస్తోంది. దీంతో వాహనదారులకు గుడ్ న్యూస్గా చెప్పొచ్చు. హెచ్పీ, బీపీసీ, ఐఓసీ ఆయిల్ కంపెనీల్లో పెట్రోల్ డీజిల్ నింపుకొని బంకులకు ట్యాంకర్లు బయలుదేరినట్టుగా తెలుస్తుంది. సాయంత్రం ఆరు గంటల్లోగా బంకులకు ట్యాంకర్లు చేరనున్నాయి. రాత్రి వరకు అన్ని బంకుల్లో పెట్రోల్ డీజిల్ ఫుల్ స్టాక్ ఉండబోతుంది. ఇక వాహనదారులు కంగారు పడొద్దని పోలీసులు సూచిస్తున్నారు. ట్రాఫిక్ అంతరాయం కలగకుండా సహకరించాలని పోలీసులు అంటున్నారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వరంగల్ నుంచి మా ప్రతినిధి రజనీ అందిస్తారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త చట్టం ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ట్యాంకర్ అసోసియేషన్లో ఇక్కడ ఆందోళనకు గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం ఏదైతే చట్టం అనౌన్స్ చేసిందో హిట్ అండ్ రన్ అనే చట్టాన్ని ఇక్కడ వీళ్ళైతే తీవ్రంగా ఖండించింది. ఉదయం నుంచి ఇక్కడ అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా పెట్రోల్ ట్యాంకర్లు అన్నీ కూడా ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి అన్ని ట్యాంకర్లు కూడా ఇక్కడ నిలిచిపోయాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకుంటే చాలా వెహికల్స్ అన్నమాట. ఇక్కడ లారీలు అన్నీ కూడా ఇక్కడ హోల్డ్ చేసేసారు, అన్నీ కూడా ఇక్కడే పెట్టేయడం జరిగింది. మొత్తానికి ఇటు ఉమ్మడి వరంగల్ చుట్టుపక్కలకి కాకుండా రాష్ట్రం దేశవ్యాప్తంగా తిరిగేటువంటి లారీలు ట్యాంకర్స్ అన్నీ కూడా ఇక్కడ ఆగిపోయినాయి అని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఇక్కడ చాలా వరకు లారీలు దగ్గర దగ్గర రెండు వందల నుంచి మూడు వందల ట్యాంకర్ల వరకు కూడా ఇక్కడ ఆపేయడం జరిగింది. ఇక్కడ వాళ్ళు ఏదైతే చట్టం తీసుకొచ్చారో ఆ చట్టం వాళ్ళ జీవనోపాధి మీద కొట్టే విధంగా ఉంది. కొత్త చట్టం అనేది మమ్మల్ని ప్రమాదంలో తోసే అవకాశం ఉంది, మాకు పూర్తి వ్యతిరేకంగా ఉంది, మా జీవనోపాధి మీద అయితే దెబ్బపడే అవకాశం ఉంది, ఆ చట్టం పూర్తిగా మాకు వ్యతిరేకంగా ఉందంటూ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే విజువల్స్ లో ప్రతి ఒక్క ట్యాంకర్ కూడా ఫుల్ ట్యాంక్ చేసుకొని ఇక్కడ బయలుదేరాల్సిన సిద్ధమైన టైంలో ఇక్కడ ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే చట్టం అనౌన్స్ చేసిందో దానివల్ల మేము నష్టపోతున్నా, ఇది మాకు వ్యతిరేకంగా ఉంది అంటూ ఇక్కడ ఈ లారీ ట్యాంకర్స్ అసోసియేషన్ మెంబర్స్ కానివ్వండి, ఈ డ్రైవర్స్ కానివ్వండి ధర్నా దిగడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ మనం నిలబడ్డ ఈ ట్యాంకర్ కూడా ఫుల్ ట్యాంక్ చేసుకొని బయటికి బంకుల దగ్గరికి వెళ్లాల్సిన పరిస్థితుల్లో కేంద్రం ఏదైతే చట్టం తీసుకొచ్చిందో ఆ చట్టానికి వ్యతిరేకంగా ఇది మాకు వ్యతిరేకంగా ఉందంటూ ఎక్కడికక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ట్యాంకర్స్ అన్ని కూడా నిలిపివేయడం జరిగింది. ఇప్పుడు మనం నిలబడ్డ ట్యాంకర్ కూడా ఫుల్ ట్యాంక్ అన్నమాట. ఇప్పుడు బంకుకి వెళ్లాల్సిన సమయంలో ఈ చట్టం వల్ల ఖచ్చితంగా వీళ్ళు ఆపేసి ఎక్కడికక్కడ అయితే ధర్నాలు చేస్తున్నారు. వీళ్ళు ముఖ్యంగా ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ తక్షణమే ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలి, ఇది అమలు చేయొద్దు అంటే ఇక్కడ వీళ్ళైతే ధర్నా దిగుతున్నారు. అలానే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడికక్కడ పెట్రోల్ ట్యాంకర్లు అయితే నిలిపివేయడం జరిగింది. దీంతో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా వాహనదారులకు అలానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దేశవ్యాప్తంగా కూడా పెట్రోల్ మీద ఎఫెక్ట్ అంటే వాహనదారుల మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క ట్యాంకర్ కూడా ఇక్కడ నిలిచిపోయింది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే అనౌన్స్ చేసిందో హిట్ అండ్ రన్ చట్టం, అప్పటి నుంచి ఎక్కడికక్కడ లారీ డ్రైవర్లు వచ్చేసి అసోసియేషన్ మెంబర్స్ అందరూ ఒకటైపోయి ఇక్కడ ధర్నా దిగి వాళ్ళ లారీలన్నీ కూడా ఇక్కడ పెట్టేయడం జరిగింది. మనం విజువల్స్ లో చూసుకున్నట్టయితే చుట్టుపక్కల మొత్తం ఎన్ని ట్యాంకర్స్ అయితే ఉంటాయో అన్నీ కూడా అసోసియేషన్ వాళ్ళందరూ ఇక్కడ తీసుకొచ్చి పెట్టేయడం జరిగింది. ఇక్కడ మనతో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అసోసియేషన్ మెంబర్స్ కానివ్వండి, లారీ డ్రైవర్లు, ఈ ట్యాంకర్ డ్రైవర్లు మనతో ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళకి ఏం డిమాండ్ ఉంది ఏంటి అనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం.
ఎస్, ఇక వాహనదారులకు గుడ్ న్యూస్ చెప్పొచ్చు. ఆయిల్ ట్యాంకర్ల యజమానులు ధర్నా విరమించినట్టుగా తెలుస్తోంది. హెచ్పి, బీపీసీ, ఐఓసి ఆయిల్ కంపెనీలలో పెట్రోల్, డీజిల్ నింపుకొని ట్యాంకర్లు బంకులకు బయలుదేరినట్టుగా తెలుస్తుంది. సాయంత్రం ఆరు గంటల్లోగా ట్యాంకర్లకు చేరున్నట్టుగా సమాచారం. రాత్రి వరకు అన్ని బంకుల్లో పెట్రోల్, డీజిల్ ఫుల్ స్టాక్ ఉండబోతుంది. వాహనదారులు కంగారు పడొద్దని పోలీసులు సూచిస్తున్నారు. ముఖ్యంగా ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. నగర వ్యాప్తంగా కూడా, హైదరాబాద్ వ్యాప్తంగా ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలుగుతుంది. పెట్రోల్ బంకుల వద్ద భారీగా వాహనదారులు చేరుకోవడంతో భారీ క్యూ కట్టడంతో రోడ్లపై పూర్తిగా ట్రాఫిక్ జామ్ అవుతున్న పరిస్థితి. ఇక హైదరాబాద్తో పాటు మిగతా నగరాల్లో కూడా అదే పరిస్థితి. కొన్ని చోట్ల ఇప్పటికే నో స్టాక్ బోర్డులు పెట్టేశారు పెట్రోల్ బంక్ల వద్ద. అయితే పెట్రోల్ దొరకదేమోనన్న హడావుడితో చాలామంది కంగారు పడి పెట్రోల్ బంక్ల వద్దకు బారులు తీరుతున్నారు. పెద్ద ఎత్తున వాహనదారులు వాహనదారులంతా కూడా క్యూ కడుతున్నారు. దీంతో పెద్ద ఎత్తున రోడ్లపై ట్రాఫిక్ జామ్ అవుతుంది. మరోవైపు ట్రాఫిక్ సివిల్ పోలీసులంతా కూడా రంగంలోకి దిగి ప్రస్తుతాన్ని ట్రాఫిక్ను క్రమబద్ధీకరిస్తున్నారు. కొన్ని చోట్ల పెట్రోల్ దొరుకుతున్న బంకుల్లో మాత్రం ఎక్కడికక్కడ ఇబ్బందులు తలెత్తకుండా వాళ్ళందరినీ కూడా, వాహనదారులందరినీ కూడా నియంత్రిస్తూ జాగ్రత్తగా బయటికి పంపిస్తున్నారు పెట్రోల్ పోయించిన తర్వాత. మొత్తం మీద చాలా చోట్ల ఇప్పటికే నో స్టాక్ బోర్డ్స్ ఉన్నాయి. ఇంకా ఒకవేళ సమ్మె విరమించిన తర్వాత ట్యాంకర్లు తొందరగా చేరుకుంటే కనుక ఈ రాత్రి కల్లా ఖచ్చితంగా ట్యాంకులన్నీ కూడా బంకుల్లో కూడా పూర్తిగా ఫుల్ స్టాక్ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా వాహనదారులు ఇబ్బంది పడొద్దని పోలీసులు అయితే సూచిస్తున్న పరిస్థితి. హిట్ అండ్ రన్ చట్టంతో దేశవ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి నెలకొంది. యాక్సిడెంట్స్ చేసిన తర్వాత కఠినమైన శిక్షలు, యాక్సిడెంట్స్కి సంబంధించి కఠినమైన శిక్షలు అమలు చేసింది కేంద్ర ప్రభుత్వం. కొత్త చట్టం తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో చాలామంది దేశవ్యాప్తంగా కూడా ట్యాంకర్ యజమానులంతా కూడా ప్రస్తుతానికి ధర్నా నిర్వహిస్తున్న పరిస్థితి, ఆందోళన నిర్వహిస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని ఖమ్మం నుంచి ఉదయ్ అందిస్తారు.
వాహనదారులకు భారీ ఊరటైతే లభించింది. గత రెండు రోజులుగా దేశవ్యాప్తంగా ఆయిల్ ఫామ్ ట్యాంకర్లతో పాటు ట్రక్కు డ్రైవర్లు చేసినటువంటి నిరసనను, ధర్నాను గత కొద్దిసేపటి క్రితం ఉపసంహరించుకున్నట్టు తెలుస్తుంది. మొత్తంగా కేంద్రం మోటార్ వాహనాల చట్టాన్ని సవరిస్తూ తీసుకున్నటువంటి నిర్ణయంపై పూర్తిగా గత రెండు రోజులుగా కాలంగా దేశవ్యాప్తంగా విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా నిరసనల పర్వం కూడా కొనసాగిందని చెప్పుకోవాలి. పెద్ద ఎత్తున మోటార్ వాహనాల చట్టం సవరణలో భాగంగా ఇండియన్ ఐపీసీ ఐపీసీ పీనల్ కోడ్లో పలు సవరణలు చేస్తూ కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. పార్లమెంటు కూడా అంశాన్ని ఆమోదించింది. ప్రధానంగా హిట్ అండ్ రన్ కేసుకు సంబంధించినటువంటి అంశంపై అయితే అటు కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది ఆ అంశాన్ని. ఖచ్చితంగా హిట్ అండ్ రన్ విషయంలో డ్రైవర్లు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. హిట్ హిట్ అండ్ రన్కి సంబంధించి పెద్ద ఎత్తున కేసులు నమోదవుతున్నాయన్న ఒక అంశాన్ని కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆ రోడ్డు భద్రతా నియమాల్లో భాగంగా ప్రామాణికంగా తీసుకుంది. ఎక్కడెక్కడ ఏ రాష్ట్రంలో ఎక్కడెక్కడ రోడ్డు ప్రమాదాలకు సంబంధించినటువంటి ఘటనలు నమోదయ్యనే అంశాన్ని ప్రామాణికంగా తీసుకొని చట్టాన్ని మరింత బలోపేతం చేయాలని చెప్పి అటు కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా కేంద్ర మోటార్ వాహనాల చట్టాన్ని సవరిస్తూ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది, జారీ చేసింది. పార్లమెంట్ కూడా ఆమోదం తెలిపింది. అయితే దీంట్లో భాగంగానే ఇండియన్ పీనల్ కోడ్లో అనేక మార్పులు తీసుకొచ్చింది. ఖచ్చితమైన కఠినమైన నిబంధనలు, రోడ్డు భద్రతకు సంబంధించినటువంటి కఠినమైన నిబంధనలను అటు అమలు చేసేందుకు కూడా కేంద్రం ప్రణాళికబద్ధంగా అడుగులు వేసిన తరుణంలో ఈ అంశంపై పెద్ద ఎత్తున ట్రక్కు డ్రైవర్లు కావచ్చు, లారీ డ్రైవర్లు కావచ్చు, ఆయిల్ ట్యాంకర్కి సంబంధించినటువంటి డ్రైవర్లు కూడా పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో పూర్తిగా రెండు రోజులుగా నలభై ఎనిమిది గంటలుగా సాగుతున్నటువంటి సమ్మె కారణంగా పూర్తిగా ఆయిల్ పెద్ద ఎత్తున నిలిచిపోయిందని చెప్పుకోవాలి. ఇంధన కొరత కూడా ఏర్పడుతుంది. ప్రధానంగా హైదరాబాద్, బెంగళూరు, కోల్కతా లాంటి మెట్రో నగరాల్లో పెద్ద ఎత్తున ఇంధన కొరత అయితే చాలా స్పష్టంగా కనిపించింది. ఈ రోజు ఉదయం నుంచి కూడా పెట్రోల్ బంకుల వద్ద వాహనదారులు బారులు తీరారు. కొన్ని బంకుల్లో పోటెత్తిన పరిస్థితి కనిపించింది. సో ఇంకా ఆ సమ్మె కొనసాగుతుందని పెద్ద ఎత్తున వాహనదారులు భయాందోళనకు గురై పెట్రోల్ బంకు వచ్చి ఒకేసారి పెట్రోల్ కొట్టించుకుందామని చెప్పి ఆలోచన చేశారు. కానీ ప్రస్తుతం పెట్రోల్ బంకులు పూర్తిగా కొన్ని చోట్ల పలు చోట్ల పూర్తిగా బంకులన్నింటినీ కూడా మూసివేసిన పరిస్థితి కనిపించడంతో చాలా మంది వాహనదారులు కూడా వెనుదిరిగి వెళ్తున్న పరిస్థితి కనిపించింది. పూర్తిగా ప్రస్తుతం కేవలం కొన్ని బంకుల్లో మాత్రమే డీజిల్ మాత్రమే ఫిల్ చేస్తా ఉన్నారు. పూర్తిగా మనం ఒకసారి మీకు విజువల్స్ లో కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ బ్యారికేడ్లు పెట్టి కూడా క్లోజ్ చేశారు బంక్ లో. పూర్తిగా ఎక్కడ కూడా పెట్రోల్ అనేది ఫిల్ చేయట్లేదు. ఫ్యూయల్లో ప్రధానంగా పెట్రోల్కి ఎక్కువ డిమాండ్ ఉంటుంది, కానీ పెట్రోల్ని పూర్తిగా నిలుపుదల చేశారు. ఇక్కడ పూర్తిగా పెట్రోల్ ఇంధన కొరత ఉందని చెప్పి బంక్ యాజమాన్యం చెప్తుంది. కేవలం డీజిల్ మాత్రమే అవైలబుల్గా ఉందనేది ప్రధానంగా కొన్ని బంకుల్లో కనిపిస్తున్న పరిస్థితి ఉంది. చాలా మంది వాహనదారులు పూర్తిగా ఉదయం నుంచి బారులు తీరుతున్నారు, క్యూ కట్టారు. తర్వాత కొన్ని చోట్ల పెట్రోల్ కొరత కూడా చాలా స్పష్టంగా ఉండడంతో కేవలం డీజిల్ వినియోగదారులు మాత్రమే ప్రస్తుతం పెట్రోల్ బంక్ వచ్చి పరిస్థితి.
ఇదే పరిస్థితి ఉంది. నేను ఉన్నటువంటి బంకులో ఖమ్మం నగరంలో అత్యంత కీలకమైనటువంటి బంక్ పరిగణిస్తారు. సార్, ప్రధానంగా పెట్రోల్ కొరత ఎందుకు వచ్చింది? గత రెండు రోజులు చేసినటువంటి సమ్మె కారణంగా.
రెండు రోజులు కాదు, only one day today truck driver అదే కారణం. వేరే
అంటే ఇప్పుడు ప్రస్తుతం మనకంతున్న తాజా సమాచారం ప్రకారం ధర్మాన్ని కూడా ధర్నాన్ని కూడా వాళ్ళు ఉపసంహరించుకున్నారని చెప్పి చెప్తా ఉన్నారు.
విరమించారు. ఈ నైట్ ఈ నైట్ ఈ నైట్ లోడ్ వచ్చేస్తాయి, ఈ నైట్ లోడ్ వచ్చేస్తాయి.
నిజమేనా ఇది వాస్తవం?
రేపు మార్నింగ్ యథావిధి మళ్ళీ.
ఓకే, అది మనం బంక్ యాజమాన్యం చెప్తున్నటువంటి సమాచారం ప్రకారం ఖచ్చితంగా ధర్నా అయితే ఉపసంహరించుకున్నారు. ఆయిల్ ట్రక్ డ్రైవర్లు కావచ్చు, ఆయిల్ ట్యాంకర్ సంబంధించినటువంటి డ్రైవర్లు అంతా కూడా ఆందోళన విరమించుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా రేపు ఉదయం వరకు మళ్ళీ యథావిధిగా బంక్లో ఇంధనం అవైలబుల్గా ఉంటుంది అనేది ప్రధానంగా బంక్ యాజమాన్యం చెప్తుంది. ప్రస్తుతం పూర్తిగా బ్యారికేడ్లు వేశారు. ఎక్కడ కూడా పెట్రోల్ అయితే అందుబాటులో లేదు. పూర్తిగా నో స్టాక్ బోర్డులే దర్శనం ఇస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ పరిస్థితి ఎదురవుతుందని కూడా ఎవరు ఊహించలేదు. వాహనదారులు ఒక్కసారిగా ఆయిల్ పంప్ ట్యాంకర్ల ఆందోళనతో పూర్తిగా వాహనదారులంతా కూడా అవాక్కవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు బంకుల్లో పూర్తి స్థాయిలో ఇంధనం లేదన్న ఒక అంశాన్ని వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేసినా ఎవరికి కూడా పూర్తి స్థాయి సమాచారం లేకపోవడంతో వెను ఆ ధర్నాను ఉపసంహరించుకున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. రేపు ఉదయం వరకు ఖచ్చితంగా ఆయిల్ ట్యాంకర్లన్నీ కూడా యథావిధిగా ప్రదేశాలకు చేరుకుంటాయి. అక్కడ పూర్తి స్థాయిలో ఇంధనాన్ని అంతా కూడా ట్యాంక్లో పూర్తిగా లోడ్ చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా ఫిల్ చేస్తామని అయితే బంక్ యజమానులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ భారీ ఊరట అయితే వాహనదారులకు లభించిందని చెప్పుకోవాలి. ఈరోజు ఉదయం నుంచి భారీ మొత్తంలో పెట్రోల్ బంక్ల వద్ద క్యూ కనిపించింది. కొన్ని చోట్ల బారులు తీరిన పరిస్థితి కనిపించింది. ఏదేమైనప్పటికీ అటు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన మోటార్ వాహన చట్టంలోని సవరణలను పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్నారు డ్రైవర్లు మాత్రం. ఇది వీడియో హైదరాబాద్ ఆర్టీవీ ఖమ్మం నుంచి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆయిల్ ట్యాంకర్ల యజమానులు ధర్నా విరమించారు. హెచ్పీ, బీపీసీ, ఐఓసీ ఆయిల్ కంపెనీలలో పెట్రోల్ డీజిల్ నింపుకొని ఆయిల్ ట్యాంకర్లు బయలు బంకులకు బయలుదేరినట్టుగా తెలుస్తుంది. సాయంత్రం ఆరు గంటల్లోగా బంకులకు చేరుకోబోతున్నాయి ట్యాంకర్లు. రాత్రి వరకు అన్ని బంకుల్లో పెట్రోల్ డీజిల్ ఫుల్ స్టాక్ ఉండనుంది. వాహనదారులు కంగారు పడొద్దని పోలీసులు సూచిస్తున్నారు. మొత్తం మీద ఆయిల్ ట్యాంకర్ యజమానులు ధర్నా విరమించినట్టుగా తెలుస్తోంది, ఆందోళన విరమించినట్టుగా తెలుస్తోంది. దీంతో వాహనదారులకు గుడ్ న్యూస్గా చెప్పొచ్చు. హెచ్పీ, బీపీసీ, ఐఓసీ ఆయిల్ కంపెనీల్లో పెట్రోల్ డీజిల్ నింపుకొని బంకులకు ట్యాంకర్లు బయలుదేరినట్టుగా తెలుస్తుంది. సాయంత్రం ఆరు గంటల్లోగా బంకులకు ట్యాంకర్లు చేరనున్నాయి. రాత్రి వరకు అన్ని బంకుల్లో పెట్రోల్ డీజిల్ ఫుల్ స్టాక్ ఉండబోతుంది. ఇక వాహనదారులు కంగారు పడొద్దని పోలీసులు సూచిస్తున్నారు. ట్రాఫిక్ అంతరాయం కలగకుండా సహకరించాలని పోలీసులు అంటున్నారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వరంగల్ నుంచి మా ప్రతినిధి
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త చట్టం ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లాలో ట్యాంకర్ అసోసియేషన్లో ఇక్కడ ఆందోళనకు గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం ఏదైతే చట్టం అనౌన్స్ చేసిందో హిట్ అండ్ రన్ అనే చట్టాన్ని ఇక్కడ వీళ్ళైతే తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఉదయం నుంచి ఇక్కడ అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా పెట్రోల్ ట్యాంకర్లు అన్నీ కూడా ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి అన్ని ట్యాంకర్లు కూడా ఇక్కడ నిలిచిపోయాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకుంటే చాలా వెహికల్స్ అన్నమాట. ఇక్కడ లారీలు అన్నీ కూడా ఇక్కడ హోల్డ్ చేసేసారు, అన్నీ కూడా ఇక్కడే పెట్టేయడం జరిగింది. మొత్తానికి ఇటు ఉమ్మడి వరంగల్ చుట్టుపక్కలకి కాకుండా రాష్ట్రం దేశవ్యాప్తంగా తిరిగేటువంటి లారీలు ట్యాంకర్స్ అన్నీ కూడా ఇక్కడ ఆగిపోయినాయి అని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఇక్కడ చాలా వరకు లారీలు దగ్గర దగ్గర రెండు వందల నుంచి మూడు వందల ట్యాంకర్ల వరకు కూడా ఇక్కడ ఆపేయడం జరిగింది. ఇక్కడ వాళ్ళు ఏదైతే చట్టం తీసుకొచ్చారో ఆ చట్టం వాళ్ళ జీవనోపాధి మీద కొట్టే విధంగా ఉంది. కొత్త చట్టం అనేది మమ్మల్ని ప్రమాదంలో తోసే అవకాశం ఉంది, మాకు పూర్తి వ్యతిరేకంగా ఉంది, మా జీవనోపాధి మీద అయితే దెబ్బపడే అవకాశం ఉంది, ఆ చట్టం పూర్తిగా మాకు వ్యతిరేకంగా ఉందంటూ చెప్పడం జరుగుతుంది. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే విజువల్స్ యొక్క ట్యాంకర్ కూడా ఫుల్ ట్యాంక్ ఇక్కడ బయలుదేరాల్సిన సిద్ధమైన టైంలో ఇక్కడ ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే చట్టం అనౌన్స్ చేసిందో దానివల్ల మేము నష్టపోతున్నా, ఇది మాకు వ్యతిరేకంగా ఉంది అంటూ ఇక్కడ ఈ లారీలు ట్యాంకర్స్ అసోసియేషన్ మెంబర్స్ కానివ్వండి, ఈ డ్రైవర్స్ కానివ్వండి ధర్నా దిగడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ మనం నిలబడ్డ ఈ ట్యాంకర్ కూడా ఫుల్ ట్యాంక్ చేసుకొని బయటికి బంకుల దగ్గరికి వెళ్లాల్సిన పరిస్థితుల్లో కేంద్రం ఏదైతే చట్టం తీసుకొచ్చిందో ఆ చట్టానికి వ్యతిరేకంగా ఇది మాకు వ్యతిరేకంగా ఉందంటూ ఎక్కడికక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ట్యాంకర్స్ అన్నీ కూడా నిలిపివేయడం జరిగింది. ఇప్పుడు మనం నిలబడ్డ ట్యాంకర్ కూడా ట్యాంక్ అన్నమాట. ఇప్పుడు బంకుకి వెళ్ళాల్సిన సమయంలో ఈ చట్టం వల్ల ఖచ్చితంగా వీళ్ళు ఆపేసి ఎక్కడికక్కడ అయితే ధర్నాలు చేస్తున్నారు. వీళ్ళు ముఖ్యంగా ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ తక్షణమే ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలి, ఇది అమలు చేయొద్దు అంటే ఇక్కడ వీళ్ళైతే ధర్నా దిగుతున్నారు. అలా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడికక్కడ ట్యాంకర్లు అయితే నిలిపివేయడం జరిగింది. దీంతో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా వాహనదారులకు అలానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దేశవ్యాప్తంగా కూడా పెట్రోల్ మీద ఎఫెక్ట్ అంటే వాహనదారుల మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ వరంగల్ జిల్లాకు సంబంధించి ఇక్కడ నిలిచిపోయింది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే అనౌన్స్ చేసిందో హిట్ అండ్ రన్ చట్టం, అప్పటి నుంచి ఎక్కడికక్కడ లారీ డ్రైవర్లు అసోసియేషన్ మెంబర్స్ అందరూ ఒకటే ఇక్కడ ధర్నా దిగి వాళ్ళ లారీలన్నీ కూడా ఇక్కడ పెట్టేయడం జరిగింది. మనం విజువల్స్ లో చూసుకున్నట్టయితే చుట్టుపక్కల మొత్తం ఎన్ని ట్యాంకర్స్ అయితే ఉంటాయో అన్నీ కూడా అసోసియేషన్ వాళ్ళందరూ ఇక్కడ తీసుకొచ్చి పెట్టేయడం జరిగింది. ఇక్కడ మనతో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అసోసియేషన్ మెంబర్స్ కానివ్వండి, లారీ డ్రైవర్లు, ఈ ట్యాంకర్ డ్రైవర్లు మనతో ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళకి ఏంటి అనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం.
ఇక వాహనదారులకు గుడ్ న్యూస్ చెప్పొచ్చు. ఆయిల్ ట్యాంకర్ల యజమానులు ధర్నా విరమించినట్టుగా తెలుస్తోంది. హెచ్పీ, బీపీసీ, ఐఓసీ ఆయిల్ కంపెనీలలో పెట్రోల్ డీజిల్ నింపుకొని ట్యాంకర్లు బంకులకు బయలుదేరినట్టుగా తెలుస్తుంది. సాయంత్రం ఆరు గంటల్లోగా ట్యాంకర్లు బంకులకు చేరున్నట్టుగా సమాచారం. రాత్రి వరకు అన్ని బంకుల్లో పెట్రోల్ డీజిల్ ఫుల్ స్టాక్ ఉండబోతుంది. వాహనదారులు కంగారు పడొద్దని పోలీసులు సూచిస్తున్నారు. ముఖ్యంగా ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది. నగర వ్యాప్తంగా కూడా, హైదరాబాద్ వ్యాప్తంగా ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలుగుతుంది. పెట్రోల్ బంకుల వద్ద భారీగా వాహనదారులు చేరుకోవడంతో భారీ క్యూ కట్టడంతో రోడ్లపై పూర్తిగా ట్రాఫిక్ జామ్ అవుతున్న పరిస్థితి. ఇక హైదరాబాద్తో పాటు మిగతా నగరాల్లో కూడా అదే పరిస్థితి. కొన్ని చోట్ల ఇప్పటికే నో స్టాక్ బోర్డులు పెట్టేశారు పెట్రోల్ బంక్ల వద్ద. అయితే పెట్రోల్ దొరకదేమోనన్న హడావుడితో చాలామంది కంగారు పడి పెట్రోల్ బంక్ల వద్దకు బారులు తీరుతున్నారు. పెద్ద ఎత్తున వాహనదారులు వాహనదారులంతా పెద్ద ఎత్తున రోడ్లపై ట్రాఫిక్ జామ్ అవుతుంది. మరోవైపు ట్రాఫిక్ సివిల్ పోలీసులంతా కూడా రంగంలోకి దిగి ప్రస్తుతాన్ని ట్రాఫిక్ను క్రమబద్ధీకరిస్తున్నారు. కొన్ని చోట్ల పెట్రోల్ దొరుకుతున్న బంకుల్లో మాత్రం ఎక్కడికక్కడ ఇబ్బందులు తలెత్తకుండా వాళ్ళందరినీ కూడా, వాహనదారులందరినీ కూడా నియంత్రిస్తూ జాగ్రత్తగా బయటికి పంపిస్తున్నారు పెట్రోల్ పోయించిన తర్వాత. మొత్తం మీద చాలా చోట్ల ఇప్పటికే నో స్టాక్ ఉన్నాయి. ఇంకా ఒకవేళ సమ్మె విరమించిన తర్వాత ట్యాంకర్లు తొందరగా చేరుకుంటే కనుక ఈ రాత్రి కల్లా ఖచ్చితంగా ట్యాంకులన్నీ కూడా బంకుల్లో కూడా పూర్తిగా ఫుల్ స్టాక్ ఉండే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా వాహనదారులు ఇబ్బంది పడొద్దని పోలీసులు అయితే సూచిస్తున్న పరిస్థితి. హిట్ అండ్ రన్ చట్టంతో దేశవ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి నెలకొంది. యాక్సిడెంట్స్ చేసిన తర్వాత కఠినమైన శిక్షలు, యాక్సిడెంట్స్కి సంబంధించి కఠినమైన శిక్షలు అమలు చేసింది కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టం తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో చాలామంది దేశవ్యాప్తంగా కూడా ట్యాంకర్ యజమానులంతా కూడా ప్రస్తుతానికి ధర్నా నిర్వహిస్తున్న పరిస్థితి, ఆందోళన నిర్వహిస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని ఖమ్మం నుంచి ఉదయ్ అందిస్తారు.
వాహనదారులకు భారీ ఊరటైతే లభించింది. గత రెండు రోజులుగా దేశవ్యాప్తంగా ఆయిల్ ఫామ్ ట్యాంకర్లతో పాటు ట్రక్కు డ్రైవర్లు చేసినటువంటి నిరసనను, ధర్నాను గత కొద్దిసేపటి క్రితం ఉపసంహరించుకున్నట్టు తెలుస్తుంది. మొత్తంగా కేంద్రం మోటార్ వాహనాల చట్టాన్ని సవరిస్తూ తీసుకున్నటువంటి నిర్ణయంపై పూర్తిగా గత రెండు రోజులుగా కాలంగా దేశవ్యాప్తంగా విమర్శలు అయితే వ్యక్తమవుతున్నాయి. ప్రధానంగా నిరసనల పర్వం కూడా కొనసాగిందని చెప్పుకోవాలి. పెద్ద ఎత్తున మోటారు వాహనాల చట్టం సవరణలో భాగంగా Indian I P C I P C Indian penal కోడ్లో పలు సవరణలు చేస్తూ కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. పార్లమెంట్ కూడా అంశాన్ని ఆమోదించింది. ప్రధానంగా హిట్ అండ్ రన్ కేసుకు సంబంధించినటువంటి అంశంపై అయితే అటు కేంద్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది ఆ అంశాన్ని. ఖచ్చితంగా హిట్ అండ్ రన్ విషయంలో డ్రైవర్లు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. హిట్ హిట్ అండ్ రన్కి సంబంధించి పెద్ద ఎత్తున కేసులు నమోదవుతున్నాయన్న ఒక అంశాన్ని కూడా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆ రోడ్డు భద్రతా నియమాల్లో భాగంగా ప్రామాణికంగా తీసుకుంది. ఎక్కడెక్కడ ఏ ఏ రాష్ట్రంలో ఎక్కడెక్కడ రోడ్డు ప్రమాదాలకు సంబంధించినటువంటి ఘటనలు నమోదయ్యనే అంశాన్ని ప్రామాణికంగా తీసుకొని చట్టాన్ని మరింత బలోపేతం చేయాలని చెప్పి అటు కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా కేంద్ర మోటార్ వాహనాల చట్టాన్ని సవరిస్తూ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి ఒక జీవోని కూడా జారీ చేసింది. పార్లమెంట్ కూడా ఆమోదం తెలిపింది. అయితే దీంట్లో భాగంగానే ఇండియన్ పీనల్ కోడ్లో అనేక మార్పులు తీసుకు ఖచ్చితమైన కఠినమైన నిబంధనలు, రోడ్డు భద్రతకు సంబంధించినటువంటి కఠినమైన నిబంధనలను అటు అమలు చేసేందుకు కూడా కేంద్రం ప్రణాళికాబద్ధంగా అడుగులు వేసిన తరుణంలో ఈ అంశంపై పెద్ద ఎత్తున ట్రక్కు డ్రైవర్లు కావచ్చు, లారీ డ్రైవర్లు కావచ్చు, ఆయిల్ ట్యాంకర్కి సంబంధించినటువంటి డ్రైవర్లు కూడా పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో పూర్తిగా రెండు రోజులుగా నలభై ఎనిమిది గంటలుగా సాగుతున్నటువంటి సమ్మె కారణంగా పూర్తిగా ఆయిల్ పెద్ద ఎత్తున నిలిచిపోయిందని చెప్పుకోవాలి. ఇంధన కొరత కూడా ఏర్పడుతుంది. ప్రధానంగా హైదరాబాద్, బెంగళూరు, కోల్కతా లాంటి మెట్రో నగరాల్లో పెద్ద ఎత్తున ఇంధన కొరత అయితే చాలా స్పష్టంగా కనిపించింది. ఈరోజు ఉదయం నుంచి కూడా పెట్రోల్ బంకుల వద్ద వాహనదారులు బారులు తీరారు. కొన్ని బంకుల్లో పోటెత్తిన పరిస్థితి కనిపించింది. సో ఇంకా ఆ సమ్మె కొనసాగుతుందని పెద్ద ఎత్తున వాహనదారులు భయాందోళనకు గురై పెట్రోల్ బంకు వచ్చి ఒకేసారి పెట్రోల్ కొట్టించుకుందామని చెప్పి ఆలోచన చేశారు. కానీ ప్రస్తుతం పెట్రోల్ బంకులు పూర్తిగా కొన్ని చోట్ల పలు చోట్ల పూర్తిగా బంకులన్నింటినీ కూడా మూసివేసిన పరిస్థితి కనిపించడంతో చాలా మంది వాహనదారులు కూడా వెనుదిరిగి వెళ్తున్న పరిస్థితి కనిపించింది. పూర్తిగా ప్రస్తుతం కేవలం కొన్ని బంకుల్లో మాత్రమే డీజిల్ మాత్రమే ఫిల్ చేస్తా ఉన్నారు. పూర్తిగా మనం ఒకసారి మీకు విజువల్స్ లో కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ బ్యారికేడ్లు పెట్టి కూడా క్లోజ్ చేశారు బంక్ లో. పూర్తిగా ఎక్కడ కూడా పెట్రోల్ అనేది ఫిల్ చేయట్లేదు. ఫ్యూయల్లో ప్రధానంగా పెట్రోల్ కి ఎక్కువ డిమాండ్ ఉంటుంది, కానీ పెట్రోల్ ని పూర్తిగా నిలుపుదల చేశారు. ఇక్కడ పూర్తిగా పెట్రోల్ ఇంధన కొరత ఉందని చెప్పి బంక్ యాజమాన్యం చెప్తుంది. కేవలం డీజిల్ మాత్రమే అవైలబుల్ గా ఉందనేది ప్రధానంగా కొన్ని బంకుల్లో కనిపిస్తున్న పరిస్థితి ఉంది. చాలా మంది వాహనదారులు పూర్తిగా ఉదయం నుంచి బారులు తీరున్నారు, క్యూ కట్టారు. తర్వాత కొన్ని చోట్ల పెట్రోల్ కొరత కూడా చాలా స్పష్టంగా ఉండడంతో కేవలం డీజిల్ వినియోగదారులు మాత్రమే ప్రస్తుతం పెట్రోల్ బంక్ వచ్చి వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ రోజు ఉదయం నుంచి కూడా ఈ బంక్లో ఇదే పరిస్థితి ఉంది. నేను ఉన్నటువంటి బంకులో ఖమ్మం నగరంలో అత్యంత కీలకమైనటువంటి బంక్ పరిగణిస్తారు. సార్, ప్రధానంగా పెట్రోల్ కొరత ఎందుకు వచ్చింది? గత రెండు రోజులు చేసినటువంటి సమ్మె కారణంగానే.
రెండు రోజులు కాదు, only one day today truck driver strike, అదే కారణం. వేరే
అంటే ఇప్పుడు ప్రస్తుతం మనకంతున్న తాజా సమాచారం ప్రకారం ధర్మాన్ని కూడా ధర్నాన్ని కూడా వాళ్ళు ఉపసంహరించుకున్నారని చెప్పి చెప్తా ఉన్నారు.
విరమించారు. ఈ నైట్ ఈ నైట్ ఈ నైట్ లోడ్ వచ్చేస్తాయి, ఈ నైట్ లోడ్స్ వచ్చేస్తాయి, రేపు మార్నింగ్ యథావిధి మళ్ళీ.
నిజమేనా ఇది వాస్తవం? ఓకే, అది మనము బంక్ యాజమాన్యం చెప్తున్నటువంటి సమాచారం ప్రకారం ఖచ్చితంగా ధర్నా అయితే ఉపసంహరించుకున్నారు. ఆయిల్ ట్రక్ డ్రైవర్లు కావచ్చు, ఆయిల్ ట్యాంకర్ సంబంధించినటువంటి డ్రైవర్లంతా కూడా ఆందోళన విరమించుకున్నారు. కాబట్టి ఖచ్చితంగా రేపు ఉదయం వరకు మళ్ళీ యథావిధిగా బంక్లో ఇంధనం అవైలబుల్గా ఉంటుంది అనేది ప్రధానంగా బంక్ యాజమాన్యం చెప్తుంది. ప్రస్తుతం పూర్తిగా బ్యారికేడ్లు వేశారు. ఎక్కడ కూడా పెట్రోల్ అయితే అందుబాటులో లేదు. పూర్తిగా నో స్టాక్ బోర్డులే దర్శనం ఇస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ పరిస్థితి ఎదురవుతుందని కూడా ఎవరు ఊహించలేదు. వాహనదారులు ఒక్కసారిగా ఆయిల్ పామ్ ట్యాంకర్ల ఆందోళనతో పూర్తిగా వాహనదారులంతా కూడా అవాక్కవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకు బంకుల్లో పూర్తి స్థాయిలో ఇంధనం లేదన్న ఒక అంశాన్ని వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేసిన ఎవరికి కూడా పూర్తి స్థాయి సమాచారం లేకపోవడంతో వెనుతిరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ఆ ధర్నాను ఉపసంహరించుకున్నట్లయితే మనకు సమాచారం అందుతుంది. రేపు ఉదయం వరకు ఖచ్చితంగా ఆయిల్ ట్యాంకర్లన్నీ కూడా యథావిధిగా ప్రదేశాలకు చేరుకుంటాయి. అక్కడ పూర్తి స్థాయిలో ఇంధనాంతా కూడా ట్యాంక్లో పూర్తిగా లోడ్ చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా ఫిల్ చేస్తామని అయితే బంక్ యజమానులు చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ భారీ ఊరట అయితే వాహనదారులకు లభించిందని చెప్పుకోవాలి. ఈ రోజు ఉదయం నుంచి భారీ మొత్తంలో పెట్రోల్ బంక్ల వద్ద క్యూ కనిపించింది. కొన్ని చోట్ల బారులు తీరిన పరిస్థితి కనిపించింది. ఏదేమైనప్పటికీ అటు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన మోటార్ వాహనాలను పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్నారు డ్రైవర్లు మాత్రం. ఇది వీడియో హైదరాబాద్తో రిపోర్టర్ ఉదయ్, ఆర్టీవీ ఖమ్మం నుంచి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఆయిల్ ట్యాంకర్ల యజమానులు ధర్నా విరమించారు. హెచ్పీ, బీపీసీ, ఐఓసీ ఆయిల్ కంపెనీలలో పెట్రోల్ డీజిల్ నింపుకొని ఆయిల్ ట్యాంకర్లు బయలు బంకులకు బయలుదేరినట్టుగా తెలుస్తుంది. సాయంత్రం ఆరు గంటలలోగా బంకులకు చేరుకోబోతున్నాయి ట్యాంకర్లు. రాత్రి వరకు అన్ని బంకుల్లో పెట్రోల్ డీజిల్ ఫుల్ స్టాక్ ఉండనుంది. వాహనదారులు కంగారు పడొద్దని పోలీసులు సూచిస్తున్నారు. మొత్తం మీద ఆయిల్ ట్యాంకర్ యజమానులు ధర్నా విరమించినట్టుగా తెలుస్తోంది. ఆందోళన విరమించినట్టుగా తెలుస్తోంది. దీంతో వాహనదారులకు గుడ్ న్యూస్గా చెప్పొచ్చు. హెచ్పీ, బీపీసీ, ఐఓసీ ఆయిల్ కంపెనీల్లో పెట్రోల్ డీజిల్ నింపుకొని బంకులకు ట్యాంకర్లు బయలుదేరినట్టుగా తెలుస్తుంది. సాయంత్రం ఆరు గంటల్లోగా బంకులకు ట్యాంకర్లు చేరనున్నాయి. రాత్రి వరకు అన్ని బంకుల్లో పెట్రోల్ డీజిల్ ఫుల్ స్టాక్ ఉండబోతుంది. ఇక వాహనదారులు కంగారు పడొద్దని పోలీసులు సూచిస్తున్నారు. ట్రాఫిక్ అంతరాయం కలగకుండా సహకరించాలని పోలీసులు అంటున్నారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వరంగల్ నుంచి మా ప్రతినిధి రజనీ అందిస్తారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త చట్టం ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లాలో అసోసియేషన్లో ఇక్కడ ఆందోళనకు గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వం ఏదైతే చట్టం అనౌన్స్ చేసిందో హిట్ అండ్ రన్ అనే చట్టాన్ని ఇక్కడ వీళ్ళైతే తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఉదయం నుంచి ఇక్కడ అనౌన్స్ చేసినప్పటి నుంచి కూడా పెట్రోల్ ట్యాంకర్లు అన్ని కూడా ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి అన్ని ట్యాంకర్లు కూడా ఇక్కడ నిలిచిపోయాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూసుకుంటే చాలా వెహికల్స్ అంటే ఇక్కడ లారీలు అన్ని కూడా ఇక్కడ హోల్డ్ చేసేసారు, అన్ని కూడా ఇక్కడే పెట్టేయడం జరిగింది. మొత్తానికి ఇటు ఉమ్మడి వరంగల్ చుట్టుపక్కలకి కాకుండా రాష్ట్రం దేశవ్యాప్తంగా తిరిగేటువంటి లారీలు ట్యాంకర్స్ అన్ని కూడా ఇక్కడ ఆగిపోయినాయి అని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఇక్కడ చాలా వరకు లారీలు దగ్గర దగ్గర రెండు వందల నుంచి మూడు ట్యాంకర్ల వరకు కూడా ఇక్కడ ఆపేయడం జరిగింది. ఇక్కడ వాళ్ళు ఏదైతే చట్టం తీసుకొచ్చారో ఆ చట్టం వాళ్ళ జీవనోపాధి మీద కొట్టే విధంగా ఉంది. కొత్త చట్టం అనేది మమ్మల్ని ప్రమాదంలో తోసే అవకాశం ఉంది, మాకు పూర్తి వ్యతిరేకంగా ఉంది, మా జీవనోపాధి మీద అయితే దెబ్బ పడే అవకాశం ఉంది, ఆ చట్టం పూర్తిగా మాకు వ్యతిరేకంగా ఉందంటూ చెప్పడం జరుగుతుంది. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే విజువల్స్ లో ప్రతి ఒక్క ట్యాంకర్ కూడా ఫుల్ ట్యాంక్ చేసుకొని ఇక్కడ బయలుదేరాల్సిన సిద్ధమైన టైంలో ఇక్కడ ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే చట్టం అనౌన్స్ చేసిందో దానివల్ల మేము నష్టపోతున్నా, ఇది మాకు వ్యతిరేకంగా ఉంది అంటూ ఇక్కడ ఈ లారీలు ట్యాంకర్స్ అసోసియేషన్ మెంబర్స్ కానివ్వండి, డ్రైవర్స్ కానివ్వండి ధర్నా దిగడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ మనం నిలబడ్డ ఈ ట్యాంకర్ కూడా ఫుల్ ట్యాంక్ చేసుకొని బయటికి బంకుల దగ్గరికి వెళ్లాల్సిన పరిస్థితుల్లో కేంద్రం ఏదైతే చట్టం తీసుకొచ్చిందో ఆ చట్టానికి వ్యతిరేకంగా ఇది మాకు వ్యతిరేకంగా ఉందంటూ ఎక్కడికక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ట్యాంకర్స్ అన్ని కూడా నిలిపివేయడం జరిగింది. ఇప్పుడు మనం నిలబడ్డ ట్యాంకర్ కూడా ఫుల్ ట్యాంక్ అన్నమాట. ఇప్పుడు బంకుకి వెళ్లాల్సిన సమయంలో ఈ చట్టం వల్ల ఖచ్చితంగా వీళ్ళు ఆపేసి ఎక్కడికక్కడ అయితే ధర్నాలు చేస్తున్నారు. వీళ్ళు ముఖ్యంగా ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ తక్షణమే ఈ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలి, ఇది అమలు చేయొద్దు అంటే ఇక్కడ వీళ్ళైతే ధర్నా దిగుతున్నారు. అలానే ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడికక్కడ పెట్రోల్ ట్యాంకర్లు అయితే నిలిపివేయడం జరిగింది. దీంతో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా వాహనదారులకు అలానే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దేశవ్యాప్తంగా కూడా పెట్రోల్ మీద ఎఫెక్ట్ అంటే వాహనదారుల మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క ట్యాంకర్ కూడా ఇక్కడ నిలిచిపోయింది. కేంద్ర ప్రభుత్వం ఏదైతే అనౌన్స్ చేసిందో హిట్ అండ్ రన్ చట్టం, అప్పటి నుంచి ఎక్కడికక్కడ లారీ డ్రైవర్లు వచ్చేసి అసోసియేషన్ మెంబర్స్ అందరూ ఒకటైపోయి ఇక్కడ ధర్నా దిగి వాళ్ళ లారీలన్నీ కూడా ఇక్కడ పెట్టేయడం జరిగింది. మనం విజువల్స్ లో చూసుకున్నట్టయితే చుట్టుపక్కల మొత్తం ఎన్ని ట్యాంకర్స్ అయితే ఉంటాయో అన్నీ కూడా అసోసియేషన్ అందరూ ఇక్కడ తీసుకొచ్చి పెట్టేయడం జరిగింది. ఇక్కడ మనతో ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది అసోసియేషన్ మెంబర్స్ కానివ్వండి, లారీ డ్రైవర్లు, ఈ ట్యాంకర్ డ్రైవర్లు మనతో ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళకి ఏం డిమాండ్ ఉంది ఏంటి అనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం.
ఎస్, ఇక.